హన్మకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహ చౌరస్తాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ జయంతి ఉత్సవ కమిటీ అధ్యక్షుడు పుల్ల కొమరయ్య, గౌరవ అధ్యక్షుడు మాట్ల వెంకటేశ్వరరావు, అంబేద్కర్ యువజన సంఘం హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి పుల్లా వినోద్ కుమార్, మాజీ ఎంపీపీ మాట్ల రమేష్, మాజీ సర్పంచ్ శనిగరపు సమ్మయ్య, జయంతి ఉత్సవ కమిటీ సభ్యులు పుల్ల శోభన్ బాబు, శనిగరపు జనార్దన్, పుల్లా ఐలయ్య, పుల్ల శ్రీనివాస్, పుల్ల శ్రీకాంత్, మాట్ల రాజు, పుల్లా పున్నం చందర్, డాక్టర్ పుల్లా కుమారస్వామి, పుల్లా నవీన్, మాట్ల శ్రీధర్, పుల్లా రమేష్, పుల్ల రవితేజ, గిన్నెరపు సుధీర్, శనిగరపు మాధవ్, అక్కినపల్లి సన్ని, పుల్లా వివేక్ యూత్ సభ్యులు పాల్గొని బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
బాపూజీ ఆశయాలను, బాపూజీ ఆశయాలను.